అందరికీ నమస్కారం. Welcome to Idandi Sangathi. ఆహ్, ఈరోజు మన టాపిక్కు ఆహ్, లేటెస్ట్‌గా ఆంధ్రప్రదేశ్‌లో వచ్చిన MLC ఎన్నికల RESULTS. ఆ ఫలితాలు మనకి ఏం చెప్తున్నాయి? ఆహ్, అంటే మనకి ఇన్ the sense ఆ ఫలితాల వలన మనకి ఏం అర్థమైతుంది? ఒకసారి చూద్దాం. అంటే ఆ ఫలితాలు ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క ఇదిని చెప్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మీరు YCP వాళ్ళకి ఒకటి నేర్పుతున్నాయి. TDP వాళ్ళకి ఇంకోటి నేర్పుతున్నాయి. అవి ఏం చెప్తున్నాయి అనేది మనం లాస్ట్ వన్ మంత్ దాని చుట్టూతా జరిగిన రాజకీయాన్ని అబ్జర్వ్ చేసి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ అందరికీ తెలిసిందే రిజల్టు. రెండు పట్టభద్రుల MLC ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించింది. హయ్యెస్ట్ మెజారిటీస్తో, చరిత్రలో లేనటువంటి హయ్యెస్ట్ మెజారిటీతో ఘన విజయం సాధించింది. అదే ఉత్తరాంధ్ర సంబంధించి టీచర్స్ MLC దానిలో BJP బలపరిచిన వ్యక్తి విజయం సాధించాడు. ఓకే, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం డీప్గా వెళ్ళి. ముందు ఈ MLC ఎన్నికలకి ప్రతిపక్షమైన YCP ఏ విధంగా కొట్లాడింది, పోరాడింది, ఎక్కడా పోటీ అయితే చేయలేదు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. వైకాపా పార్టీ ఎక్కడ కూడా MLC ఎన్నికల్లో పోటీ చేయలేదు. కాకపోతే శత్రువుకి శత్రువు మిత్రువు అన్నట్టు కూటమి ప్రభుత్వం పోటీలో ఉంది కాబట్టి దానికి ప్రత్యర్థి అయిన మెంబర్లకి YCP మద్దతు పలకడం జరిగింది. ఇది బహిరంగ విషయమే, ఇది దాపేదేం లేదు. వాళ్ళు కూడా చెప్పారు బహిరంగ మద్దతు ప్రకటిస్తున్నాం అని చెప్పారు. అలా మీరు చూసుకున్నట్లయితే <clears throat> Guntur ఈ పట్టభద్రుల MLC ఎన్నికల్లో లక్ష్మణరావు అనే వ్యక్తి ఉన్నారంట. ఆయన యాక్చువల్ సీనియర్, ఇంతకుముందు రెండు సార్లు మూడు సార్లు కూడా ఎన్నికయ్యారంట, పోటీ చేశారు. ఆయనకి వైకాపా మద్దతు పలకటం జరిగింది. ఈయన తెలుగుదేశం అభ్యర్థి ఆలపాటి రాజా గారికి ప్రత్యర్థి మెంబర్ దీనిలో ఎలక్షన్లో. <clears throat> కానీ ఆలపాటి గారు భయంకరమైన హ్యూజ్ మెజారిటీతో ఎనభై రెండు వేల మెజారిటీతో గెలిచారు. ఎట్ the same time మన గోదావరి జిల్లాల పట్టభద్రుల MLC కూడా అక్కడ కూటమి బలపరిచిన అభ్యర్థి భారీ విజయం డెబ్బై ఏడు వేల మెజారిటీతో గెలిచారు. అయితే YCP పోటీలో లేదు కానీ మ్యాక్సిమం అస్త్రాలు వాడేసింది. ఇది మీ మీ అందరికి కూడా క్లియర్గా కనబడుతూనే ఉంది. ఇప్పుడు MLC ఎన్నికలకి ముందు నుంచే నోటిఫికేషన్ ఒక నెల ముందు నుంచి వాళ్ళ మీడియాలో, అంటే వాళ్ళ పేపర్లో కానీ, సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో, సోషల్ మీడియాలో కానీ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది, కూటమి ప్రభుత్వం మీద అంటే ప్రతిపక్షంగా వాళ్ళు చేసేది అదే కదా! ప్రతిపక్ష పార్టీ అలాగే పోరాడుతుంది కదా! కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది, ఉద్యోగాల కల్పనలో ఫెయిల్ అయ్యింది, తర్వాత నోటి ఉద్యోగాల జాబ్ క్యాలెండర్లు ఫెయిల్ అయ్యింది, ఫుల్ వ్యతిరేకత ఉంది కూటమి ప్రభుత్వం మీద, మన గవర్నమెంట్ తొందరలోనే వచ్చేస్తుంది, ఎప్పుడు ఎన్నికలు జరిగినా మన గవర్నమెంట్ వచ్చేస్తుంది. ఇటువంటి ప్రచారాన్ని అధినాయకత్వం నుంచి కింద కార్యకర్తల దాకా, సోషల్ మీడియా వారియర్స్ దాకా ఫుల్గా చేశారు. ఓకే. కానీ రిజల్ట్ చూస్తే ప్రజలెవరు కూడా దాన్ని నమ్మినట్టు లేరు. క్లియర్ కట్గా కనబడుతుంది. తర్వాత రెండోది, YCP వాళ్ళకి ఇంకొకటి ఈ రిజల్ట్ ఏం నేర్పిందంటే, వాళ్ళ సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచి ఈవీఎంలతో గెలిచింది తెలుగుదేశం పార్టీ కూటమి, ఈవీఎం సీఎం Chandrababu నాయుడు అని చెప్పేసి ఒక ప్రచారాన్ని తెరదీశారు. సాక్షాత్తు వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు. మేబీ అది వాళ్ళకి తెలుసు ఇది అబద్ధం అని. కాకపోతే ఏంటంటే వాళ్ళ క్యాడర్ జారిపోకుండా ఉండటానికో, వాళ్ళలో స్థైర్యాన్ని నింపటానికో, వాళ్ళని మళ్ళీ నెక్స్ట్ ఎన్నికలకి సమాయత్తం చేయటానికో వీటి కోసం చెప్తున్నట్టే కనబడుతుంది అది. ఓకే. అది కూడా ఇప్పుడు క్లియర్, జనాల్లో అయితే క్లియర్ అయిపోయింది కదా. ఇప్పుడు జరిగిన ఎన్నికలు బ్యాలెట్ ఎన్నికలు. ఈవీఎంల్లో థంపింగ్ మెజారిటీ ఇచ్చారు TDP కూటమికి. ఇప్పుడు జరిగిన బ్యాలెట్ ఎన్నికల్లో థంపింగ్ మెజారిటీ ఎన్నికలు ఇచ్చారు. ఇంకోటి వాళ్ళకి తెలుసని ఎందుకన్నా అంటే, నేను మెయిన్ ఎలక్షన్కి, సార్వత్రిక ఎన్నికలకి ముందు జస్ట్ ఒక మూడు కొన్ని నెలల ముందే మూడు చోట్ల పట్టభద్రుల MLC ఎన్నికలు జరిగినాయి. అవి కూడా బ్యాలెట్ ద్వారానే జరిగినాయి, అవి ఈవీఎం కాదు. ఆ మూడు ఎన్నికల్లో కూడా కూటమి బలపరిచిన అభ్యర్థులు ఘన విజయాన్ని సాధించారు. ఇంక్లూడింగ్ రాయలసీమది, ఇటు కోస్తాకు సంబంధించి, అటు ఉత్తరాంధ్రకి సంబంధించి ముగ్గురు కూడా దగ్గర దగ్గర నూట ఎనిమిది నియోజకవర్గాలకు రిఫ్లెక్టెడ్ ఎలక్షన్స్ అంటవి. ఆ మూడిట్లో కూడా ఆ రోజు TDP అభ్యర్థులే బలమైన బలమైన మెజార్టీలతో, భారీ మెజార్టీలతో గెలిచారు. నాకు తెలిసి అప్పుడే అక్కడ చాలామందికి అర్థమైపోయింది రాష్ట్రంలో నెక్స్ట్ ఎలక్షన్లో, రాబోయే ఎలక్షన్లో ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది అనేది. అది కన్వీనియంట్గా మర్చిపోతున్నారు ఆ పార్టీ వాళ్ళు కావాలని. అక్కడే వాళ్ళకి అర్థమైపోయింది బ్యాలెట్ అయినా ఈవీఎం అయినా ప్రజా తీర్పు ఇలానే ఉంట ఉండబోతుంది. ప్రజలు డిసైడ్ అయ్యారు, మార్చేశారు. ఓకే, అదంతా ఇప్పుడు అనవసరం. రైట్. ఇదొకటి. ఇది కూడా ఇక వాళ్ళు ఈ వ్యాఖ్యలు కూడా చేయకుండా ఉండటం బెటరు. ఎందుకంటే it is very clear, A ballot అయినా ఈవీఎం అయినా తెలుగుదేశం పార్టీ కూటమి గెలుపు. ఓకే. ఇంకొకటి ఏం నేర్పుతుందంటే ఈ MLC ఎలక్షను రిజల్టు మీరు గుర్తు మీకు గుర్తుండే ఉండుంటుంది. రీసెంట్గా జరిగిన ఒక మేజర్ ఇష్యూ తెలుగుదేశం పార్టీలో జీవీ రెడ్డి గారి ఇష్యూ.
మ్యాక్సిమం ఆ ఇష్యూని వాడేశారండి YCP సోషల్ మీడియా లీడర్లు అందరూ. బీభత్సంగా వాడేశారు ఆ ఇష్యూని వాడేసి. ఇక్కడ వాళ్ళు చేయబోయింది ఇంకా బీభత్సం ఇది. తెలుగుదేశం ప్యాడ క్యాడర్కి అధినాయకత్వానికి పెట్టయిపోయారు ఈ ఇష్యూ వల్ల. యాక్చువల్గా చూస్తే తెలుగుదేశం పా పార్టీ క్యాడర్లో, కార్యకర్తల్లో కొంత అసంతృప్తి ఉన్నమాట నిజమే. గెలిచిన తర్వాత కొంత అసంతృప్తి ఉన్నమాట నిజమే. ఎందుకుంది అసంతృప్తి అంటే, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు, నానా టార్చర్లు పెట్టారు. కానీ మనం అధికారంలోకి వచ్చినా కూడా ఏం యాక్షన్ తీసుకోవట్లేదు వాళ్ళ మీద అన అనే ఒక అసంతృప్తి ఉంది. ఇప్పుడు కొంతమంది విశ్లేషకులు కూడా కొంత కూటమికి, ప్రభుత్వానికి అంటే MLC ఎన్నికల్లో ఇదేమైనా ప్రభావం చూపిస్తుందేమో, కార్యకర్తల్లోనే అసహనం ఉంది కదా, అసంతృప్తి ఉంది కదా, ఇదేమైనా నెగిటివ్గా ఇంపాక్ట్ అవుతుందా అని కూడా ఆలోచించి వాళ్ళు కూడా కొన్ని వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు. వాళ్ళకు కూడా ఇంటర్నల్గా కొంత అసంతృప్తి ఉండి ఉండొచ్చు, చాలామంది విశ్లేషకులు మాట్లాడిన వాళ్ళు. అయితే అసంతృప్తి ఉన్నమాట వాస్తవమే కొందరిలో. అది ఎందుకు ఆలస్యం అవుతుందనేది కొంతమందికి అర్థం చేసుకున్నారు రీజన్ ఏందని. అది తర్వాత మనం వేరే వీడియోలో మాట్లాడదాం, ఇప్పటికే లెంత్ ఎక్కువైపోతుంది, అది పెద్ద టాపిక్, తర్వాత వీడియోలో మాట్లాడదాం. ఇప్పుడు ఎన్నికలు వచ్చాక అంటే యుద్ధం వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళందరూ కూడా అసంతృప్తి పక్కన పెట్టి వాళ్ళ అభిమాన పార్టీ, అభిమాన నాయకుడు, వాళ్ళ అభిమానించే నాయకుల్నే గెలిపించుకున్నారు. అంటే ఇది నిజంగానే ఒక TDP కార్యకర్తల్లో ఇది ఒక అద్భుతం చెప్పాలంటే. అంటే మీరు గుర్తుందో లేదో, సినిమాల్లో ఇప్పుడు కృష్ణ గారు, మహేష్ గారి అభిమానులు అంట సినిమా బాగుంటే సినిమా బాగుందని వాళ్ళే చెప్తారు. సినిమా పోతే ఫస్ట్ వీళ్ళే చెప్పేస్తారు సినిమా పోయింది మా వాళ్ళదని అని అంటుంటారు. సేమ్ అదే స్టైల్లో తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు స్వేచ్ఛగా చెప్తారు వాళ్ళ నాయకుడి పాలన బాగుందా, బాగాలేదా, బాగాలేదంటే బాగాలేదు అసంతృప్తిగా ఉందని విమర్శిస్తారు కూడా. కానీ యుద్ధం వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళ అభిమానంతో వాళ్ళ నాయకుడి వైపే పనిచేశారు. ఇది ఓకే, మెచ్చుదగ్గ మెచ్చుకోదగ్గ విషయ విషయం ఇది. రైట్. ఈ ఈ మూడు విషయాలు YCP కి ఒక క్లియర్ కట్ గుణపాఠం చెప్పేసినాయండి. మేజర్ థింగ్, ప్రభుత్వం మీద అసంతృప్తి ఉంది, ఫుల్ అసంతృప్తి ఉంది, ప్రభుత్వం అవినీతితో నడుస్తుంది, ఇవన్నీ చెప్పినాయి. ఇవన్నీ జనాలు పట్టించుకోలేదు. రెండోది, ఈవీఎంలతోనే గెలిచారు వీళ్ళు, బ్యాలెట్ పెడితే మాదే, ఇది కూడా రూల్డ్ అవుట్. బ్యాలెట్ అయినా కూడా వాళ్ళ టీడీపీయే గెలిచింది. మూడోది, జీవిరెడ్డి గారి ఇష్యూ ఉంది కదా, దానివల్ల ఫుల్ అసంతృప్తి అది ఇది అని చెప్పని ఆ TDP ముసుగులో భయంకరమైన ఇది చేసినా కూడా, ప్రచారాలు చేసినా కూడా వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. ఈ మూడు తెలిసినాయి. దీన్ని బట్టి వీళ్ళు కొంచెం కొట్లాడాల్సిన పద్ధతి కూడా మార్చాలి. తర్వాత తెలుగుదేశం పార్టీకి ఏం నేర్పుతుంది ఎలక్షన్, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అధికార పక్షం వాళ్ళే కాబట్టి. ఇప్పుడు మీరు ఈ రేంజ్ మెజార్టీలతో గెలిచేశారు కాబట్టి పూర్తి మద్దతు మాకే ఉంది, ఎటువంటి అసంతృప్తి లేదు ప్రజల్లో, వ్యతిరేకత లేదు అని అనుకోవద్దు. వాళ్ళు మీకు మద్దతు ఇవ్వటానికి నాకు అనిపించిన నిజాయితీ కారణాలు చెప్తున్నా. ఇందులో తప్పేమైనా ఉంటే మీరు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయొచ్చు, లేదా కౌంటర్ వీడియో కూడా చేయొచ్చు. నాకు అనిపించే అనిపించినంత వరకు ఇప్పుడు కూటమి అధికారంలో ఉన్నది. రెండు, వాళ్ళు కొంత నిజాయితీగా కష్టపడుతున్నారు అనేది కనబడుతున్నది. అంటే కంపెనీలు తీసుకురావాలని, గ్రౌండ్ సెట్ చేయాలని, ఎన్విరాన్మెంట్ అంటే అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించాలని, పాలన సమర్థవంతమైన పాలన, ప్రశాంతమైన పాలన, ఇవి కనబడుతున్నాయి కొద్దిగా. వీళ్ళకి సపోర్ట్ ఇద్దామని చెప్పేసి అని కొంతమంది సపోర్ట్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆలపాటి గారికి వచ్చిన ఎనభై రెండు వేలు మెజారిటీ అంటే ఆయనకు పడ్డ మిగతా ఓట్లు మెజారిటీ పక్కన పెట్టి మామూలుగా అవతల పార్టీతో పోలిస్తేనే మెజారిటీ చెప్పేది. అన్ని ఓట్లు కూడా ఓన్లీ TDP వాళ్ళని కాదు కదా అర్థం. అన్ని రకాల వర్గాల వాళ్ళై అన్ని పార్టీల ఓట్లు కూడా మీకే పడినాయి. అంటే మీకు సపోర్ట్ చేశారు. రీజన్ ఇదే. ఇప్పుడు అధికారంలో ఉన్నారు, కొంచెం కష్టపడుతున్నారు, ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు కొన్ని కనబడుతున్నాయి కదా ఆల్రెడీ, టీసీఎస్ వైజాగ్లో వస్తుందని చెప్పేసి అని ఎన్నో వేల ఉద్యోగాలు, తర్వాత కొన్ని ఆ రిఫైనరీ ఫై ఆయిల్ సిస్టమ్స్ ఒకటి వస్తుందని చెప్పేసి అని అమరావతిలో గ్రౌండ్ వర్క్ జరుగుతూ ఉన్నది చూస్తున్నారు. ఇవన్నీ చూసి మీకు బలంగా సపోర్ట్ ఇచ్చారు, మీరు ఇంకా బాగా పనిచేయాలని. అయితే మరలా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లకి ఈ ఇది పనిచేస్తూ ఉన్నారు అనేదే కాదు, రిజల్ట్ కొంత కనపడాలి. కనీసం కనీసం కొంత రిజల్ట్ కనపడితే మళ్ళీ మీకే మద్దతు పలుకుతారు. ఇలాగా మెయిన్ నెక్స్ట్ వచ్చే మెయిన్ ఎలక్షన్ లోపు మీరు ఇవన్నీ సెట్ చేసి చూపిస్తే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన మా యొక్క టార్గెట్ అని చెప్పి Lokesh గారు చెప్పారు. కష్టపడుతున్నారు, కనబడుతుంది. ఈ కష్టమే కనపడితే సరిపోదు. రేపు ఎలక్షన్ కల్లా ఇందులో కొంత రిజల్ట్ కనపడిందంటే మాత్రం అద్భుతం, ఇంకా తిరుగులేదు. మీకు ఖచ్చితంగా మళ్ళీ మిమ్మల్నే బలపరుస్తారు. ఎందుకంటే ఎంటైర్ ఈ పట్టభద్రుల ఓట్లు అంటే చదువుకున్న వాళ్ళందరూ, చదువుకొని ఉద్యోగం చేస్తున్న వాళ్ళందరూ, చదువుకొని ఒకవేళ ఉద్యోగం కాకుండా బిజినెస్లు చేస్తున్న వాళ్ళు అందరూ, లేదా నిరుద్యోగంతో ఉన్నవాళ్ళు కొంతమంది, వీళ్ళందరూ కూడా ఒక ఆశతో మీకు బలంగా సపోర్ట్ చేశారు. మెయిన్ ఎలక్షన్లో మీకు ఓట్లు వేశారు, ఇప్పుడు పట్టభద్రుల MLC లో ఓట్లు వేశారు. ఇది ఒక రికార్డు నిజంగా. ఇది మర్చిపోతున్నాను నేను చెప్పటం. ఐదు పట్టభద్రుల MLC లు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదుకు ఐదు కూడా తెలుగుదేశం పార్టీ లీడర్లే గెలిచారు. ఇది రికార్డ్, ఇది రికార్డ్. అంటే మీ మీద అంత నమ్మకం పెట్టుకున్నారు ఈ పట్టభద్రులకు సంబంధించిన వీళ్ళందరూ కూడా. వాళ్ళ ఒకవేళ పిల్లలు ఉన్నా వాళ్ళ భ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది అని నాకు తెలిసి మీరు కృషి చేస్తున్నారు. కానీ ఇది ఖచ్చితంగా రిజల్ట్ మాత్రం కనపడాలి సార్. నెక్స్ట్ మళ్ళీ ఏమైనా లోకల్ బాడీలు వస్తుంటాయి, అందులో కూడా ఇదే విజయం మీకు రావాలి అంటే ఇప్పుడు మీరు పెడుతున్నది, నిన్ననో మొన్ననో చూశాను నేను Lokesh గారు మెగా మెగా డిఎస్సిది అది ఈ నెలలో చేయబోతున్నాం అని చెప్పేసి అని. బాగుంది. అది అది స్టార్ట్ అది పడింది నోటిఫికేషన్ అంటే మీకు సగం పాజిటివ్ వచ్చేసినట్టే. ఇంకా ఈ ఇరవై లక్షల ఉద్యోగాలని ఎస్ మాకు తెలుసు ఇది టైం పడుతుంది. <clears throat> ఎందుకంటే మీరు ఎక్కగానే కంపెనీ వచ్చేది కదా. మీరు ఎక్కి వాళ్ళకి ఇచ్చిన రాయితీలను బట్టి, మీరు సెట్ చేసిన గ్రౌండ్ను బట్టి వాళ్ళు వచ్చి ఇక్కడ ఎన్విరాన్మెంట్ సెటప్ చేసుకొని జాబ్స్ వచ్చి, కాకపోతే ఇదంతా కూడా వీలైనంత త్వరగా, అంటే చిన్న చిన్న ముందైతే పెద్దవి కొంచెం టైం తీసుకుంటా ఉన్నా వీలైనంత తొందరగా సెట్ చేస్తే మీ మీద ఇంకా మీ మీద ఉన్న నమ్మకము, మీకు ఇచ్చే సపోర్టు ఇల్లు ఇంకా బలపడుతుంది. మళ్ళీ మళ్ళీ మీకే సపోర్ట్ చేస్తారు. ఇదండి ఎన్నికల ఫలితాలు. YCP వాళ్ళకు ఒకలాగా, TDP వాళ్ళకు ఒకలాగా నేర్పినాయి. Idandi Sangathi. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Thank you very much అండి.